V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. విశాఖ ఋషికొండ వద్ద ఉన్న పోలమాంబ జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఋషికొండ పోలమాంబ అమ్మవారు కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి. ఈ యొక్క గ్రామదేవతగా వీళ్ళు పూజిస్తూ చుట్టుపక్కల దూర దూర తీర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుంటారని ఆలయ పెద్దలు తెలియజేశారు.
పుష్పాయ పుష్పైః సంపదం మయా దేవసూనాం చంద్రామణి లక్ష్మీం జాతవేదో మమావహ. యస్యామణమిందేయం కామస్సంపురుషామహం అస్వపూర్వామధ్యమస్.
జై పోలమాంబ! జై పోలమాంబ! జై పోలమాంబ! జై పోలమాంబ! జై పోలమాంబ!
దేవాలయం పోలమాంబ అమ్మవారు, పోలమాంబ, దుర్గలమ్మ, నూకాలమ్మ, భూలోకలమ్మ, ఎన్నమ్మ, సత్తమ్మ, ధర్మమ్మ, ఏడు అమ్మవార్లు. ప్రతి ఏటా కూడా ఇదే నెలలో ఇదే డేట్కి పండుగ చేస్తారు. ఇప్పుడు కాదు, మా తాతల తండ్రుల కాడి నుంచి కూడా ఈ అమ్మవారికి వాల్తేరు పోలమ్మ పండుగ అయిన మారువారం మా పండుగ చేయడం ఆనవాయితీ. ఆనవాయితీ ప్రకారంగా ప్రతి ఏటా కూడా ఇలాగే పండుగ జరుగుతుంది. ఇలాగే పండుగ చేస్తున్నాం. అందరికీ కూడా, ఈ గ్రామస్తులకు అందరూ కూడా ఈ పోలమాంబ ఆశీర్వాదం ఉండాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఋషికొండ గ్రామ పెద్ద మనిషిని. ప్రతి సంవత్సరం ఈ పోలమ్మ పండుగ అయిపోయిన మార్చి వారం మా ఋషికొండ గ్రామ పండుగ జరుగుతుంది. ఇక్కడ కుర్రోళ్ళందరూ మొత్తం కమిటీ కూడా ఆధ్వర్యంలో పండుగ జరుగుతుంది. ఏ రాజకీయ నాయకుడు ఎవరు సంబంధం లేదు. గ్రామ కమిటీ అందరూ పెద్దలు కుర్రోళ్ళందరూ కలిసి చేస్తున్నారు.
కావాలి, ప్రతి ఏడాది ఇదే డేట్, ఇదే టైంలో జరుగుతుంది. ఇది ఎప్పుడు పూర్వం నుంచి తాతల తండ్రుల నుంచి ఆనవాయితీ ప్రకారంగా వస్తుంది. అది ఆ ప్రకారంగా జరగాలని దేవుడిని కోరుకుంటున్నాను.
ఈరోజు ఏ కార్యక్రమాలు?
అంటే ఏ పెద్దగా ప్రోగ్రామ్స్ ఏం లేవులేండి.
అమ్మవారి మహోత్సవాలు జరుగుతుంది సార్.
ఉండండి, ఉండండి గురువుగారు.
ఉండండి దగ్గర.
ఇక్కడ బాణాసంచా ప్రోగ్రామ్స్ అందరితో కూడా సక్రమంగా జరుగుతుంది. ఇది మా అమ్మవారి ప్రతి ఏడాది.
నేను ఎక్స్ పంచాయతీ మెంబర్ని, 81 నుంచి. ఇక్కడ గ్రామ ఇప్పుడు పాలన వచ్చేస్తుంది, మొత్తం చేస్తుంటారు.
మొత్తం చెప్పే
కాబట్టి అంటే పండగకి అందరూ కావాలి. ఇప్పుడు ఎమ్మెల్యేలు రాజకీయాలకు పరువులు మాకు కాదు. కాబట్టి అంటే వాళ్ళు మేము అవమానిస్తున్నారు.
Local MLA, local MP.